తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే కన్యా రాశి వారికి నరదృష్టి ప్రభావం ఉంటుందా లేదా, ఎస్పెషల్లీ విమెన్కి ఉంటే ఎలా ఉంటుంది, దానికి వేదిక్ ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
సార్, కన్యా రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి నరదృష్టి ప్రభావం ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ఐడెంటిఫై చేయాలి, రెమెడీ ఏమైనా ఉంటుందా?
కన్యా రాశి మనం మాట్లాడుకునే అంశం కొంచెం క్లియర్గా వాళ్ళకి అర్థం అవ్వాలి కాబట్టి కన్యా రాశి స్త్రీలు అంటే ఎక్కువగా ఆడవాళ్ళ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. నరదృష్టి ప్రభావం అంటున్నామండి. మనం మాట్లాడుకునేది జాతక అంశాలతో పాటు నరదృష్టిని కూడా సమన్వయం చేసుకుంటూ చెప్పాలి. అయితే నరదృష్టి అంటే ఏదో సాధారణంగా ఏదో ఒక జనరల్ వర్డ్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. దానివల్ల వచ్చేటువంటి ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉంటుందో చాలా కొద్ది మందికి మాత్రం అనుభవించిన వాళ్ళకి తెలుసు. కానీ అనుభవించే చాలామందికి కూడా అది నరదృష్టి వల్లే అని కూడా తెలియదు, ఏదో అనుకుంటూ ఉంటారు. అయితే నరదృష్టి అంటే ఏమిటి, దాంట్లో ఎన్ని రకాలుగా విభజించబడి ఉందో ఒక్కసారి మనం చూస్తే, ముఖ్యంగా మొదటిది సామాన్యమైన దృష్టి, సామాన్య నరదృష్టి అని మనం చెబుతూ ఉంటాం. అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడో, లేకపోతే ఎక్కడైనా ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఆనినప్పుడో, మనకి ఏదైనా చిన్న విజయమో, చిన్న బండో, ఏదో చిన్నది ఏదైనా కొనుక్కున్నప్పుడో, ఒక శుభం జరిగినప్పుడో ఖచ్చితంగా నలుగురు దృష్టి వాటి మీద పడుతుంది అబ్బా అనుకుంటారు. దాన్ని సామాన్యమైన నరదృష్టిగా పేర్కొంటారు. దానివల్ల సాధారణంగా ఈ యొక్క జ్వరము, వికారము, వామిటింగ్స్, ఆకలి లేకపోవడము, నిద్ర పట్టకపోవడం లాంటి ఎఫెక్ట్స్ అనేవి ఖచ్చితంగా 2 నుంచి 4 రోజుల్లోనే కనబడిపోతాయి. దానివల్ల ఎప్పుడైతే ఆ వ్యక్తి స్ట్రాంగ్ will పవర్తో కానీ భగవద్ ఆరాధన, దేవతార్చన లాంటివి చేస్తూ ఉంటాడో ఆ దృష్టి నుంచి తొందరగానే మళ్ళీ ఉపశమనం పొందగలుగుతాడు, ఏం చేయకపోయినా వారి యొక్క జీవనశైలి ద్వారానే. ఇక రెండవది మహానరదృష్టి అండి. ఇది చాలా భయంకరమైంది నాగరాజు గారు. దీని గురించి చెప్పాలి అంటే ఈ మహానరదృష్టి సోకిన వాళ్ళు యాక్సిడెంట్స్కి గురవుతుంటారు, రక్తం కళ చూస్తారు, అవయవాలు సరిగ్గా పనిచేయకపోవడం, పెరాలసిస్ వస్తుంది చాలామందికి, లెఫ్ట్ are right కానీ. తరువాత తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి, కానీ అది ఏ సమస్యో గుర్తించడం చాలా కష్టం అవుతుంది. హాస్పిటల్స్కి విపరీతమైన డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. ఎలాంటి ఆరోగ్య సమస్య ఏంటో కూడా బయటపడదు అది. అదొకటి. రెండవది గృహ నిర్మాణములు కానీ, ఏదైనా ఒక ఓపెనింగ్స్ కానీ, ఇంట్లో శుభకార్యం కానీ అనుకున్నప్పుడు, దాని గురించి మనం చేద్దాం అనుకున్నప్పుడు, అది పనిలో పడినప్పుడు, ఆ ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఇల్లు కడతారు, ఒక అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు దగ్గర అర్ధాంతరంగా మధ్యలో ఆగిపోతుంది. మళ్ళీ అది కొన్ని నెలలైనా సంవత్సరాలైనా శంకుస్థాపన అవుతుంది, మళ్ళీ ముందుకు వెళ్ళదు ఇంకా పని. దాన్ని మహానరదృష్టి అంటారు. ఈవెన్ ఎంగేజ్మెంట్ అవుతుంది, పెళ్ళి క్యాన్సిల్ అయిపోతాయి, మహానరదృష్టి. తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇంట్లో చనిపోతూ ఉంటారు, అది మహానరదృష్టి. తర్వాత భగవంతుడి మీద ఆసక్తి తగ్గిపోతుంది, నమ్మకం తగ్గిపోతుంది, భగవంతుడు లేడు, ఏమీ లేడు, ఏం పర్వాలేదు నేను చచ్చిపోతాను. ఆత్మహత్యలు చేసుకునేటువంటి ఆలోచనలు, భావనలు, ప్రకంపనలు, ఆ స్వభావంలో మార్పులు, శరీరంలో మార్పులు, ఇవన్నీ కూడా మహానరదృష్టి.
బా
ఇక మూడవది సంభోగ దృష్టి అని ఉంటుందండి. ఒక అన్యోన్యంగా బ్రతికేటువంటి భార్యాభర్తల దంపతుల మధ్యలో ఆ అందంగా ఉండేటువంటి ఎవరో ఒకరి మీద మూడో ఒక వ్యక్తి యొక్క దృష్టి పడినప్పుడు ఆ వ్యక్తి యొక్క దృష్టిని సంభోగ దృష్టిగా పేర్కొంటారు. దానివల్ల ఆ దంపతుల మధ్యలో అన్యోన్యత తగ్గిపోతుంది, లేదా అక్రమ సంబంధాలకి దారితీస్తాయి, లేదా వీళ్ళిద్దరి మధ్యలో అనుమానాలు, సందేహాలు, భార్య భర్తను సరిగ్గా పట్టించుకోకపోవడం, భర్త భార్యను సరిగ్గా పట్టించుకోకపోవడము, ఇంతకు ముందులా ఉండకపోవడం లాంటివి ఎన్నో సమస్యలు సంభోగ దృష్టి వల్ల మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ వస్తాయి, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, డైవర్స్ దాకా వెళ్ళిపోతాయి. ఇక నాలుగవది సంతాన దృష్టి అని ఉంటుందండి. అంటే చిన్నపిల్లలకి, చంటి పిల్లలు ఉంటారు కదా, చంటి పిల్లలు ఏమీ లేకుండా, అసలు ఏ కారణం లేకుండా అర్ధరాత్రి పూట లేచి కూర్చుని ఏడుస్తూ ఉంటారు ప్రతిరోజు. లేకపోతే ఆరోగ్య సమస్యలు, వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్, జ్వరాలు, లేకపోతే తినరు పెట్టింది, చిక్కిపోతూ ఉంటారు, చిక్కి శల్యం అయిపోతుంటారు. ఇవన్నీ కూడా సంతాన దృష్టి. చాలామంది పిల్లలకి సంతాన దృష్టి తీవ్రమైనప్పుడు ఆ పిల్లలు చనిపోవడం కూడా జరుగుతుంది నాగరాజు గారు. అది చాలా ప్రమాదకరమైంది. ఇంకా చెప్పాలంటే ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి లేడీస్ కనుక వాళ్ళ మీద సంతాన దృష్టి పడింది అంటే ఆ డెలివరీ అయ్యేలోపు మిస్క్యారీ అయిపోతుంది. బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, PCOD are PCOS normal లేడీస్కి వస్తాయి. ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులతో సంతాన దృష్టి అనేటువంటి నరదృష్టి పడినప్పుడు చాలా ఇబ్బంది అండి. సంతానం ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతారు.
బా
ఎవరింట్లో అయినా సంతానం ఇబ్బంది అవుతోంది, వంశోద్ధారకుడు పుట్టట్లేదు, సంతానం కలగట్లేదు అనుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సంతాన దృష్టి మీ మీద ఉంది. ఆ దృష్టి దోషం పోయేంత వరకు కూడా ఆ సంతానం నిలవదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. తరువాత వచ్చేటువంటి సూక్ష్మ నరదృష్టి అని ఉంటుందండి. అంటే మన చుట్టూ ఉండేటువంటి మన ఫ్రెండ్సో, మన ఫ్యామిలీయో, లేకపోతే మన బంధువులో, మన పరివారంలో ఉండేటువంటి వాళ్ళు కావాలని మనం ఎదుగుతున్నామనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని వెళ్ళొద్దు, చెయ్యొద్దు, పాడైపోతావు, నాశనం అయిపోతావు, పడిపోతావు, అప్పులు పాలైపోతావు, ఇబ్బందులకు గురవుతావు, నువ్వు ఒక్కడవే ఉంటావు, ఎవరు సహాయం చేయరు అని భయ ప్రకంపనలకి మనల్ని ప్రలోభ పెడుతూ ఉంటారు. అంటే మనం జాగ్రత్త అని మనం అనుకుంటూ ఉంటాం చాలామంది వ్యక్తిగతంగా. సో మీరు చూసుకుంటే కనుక తల్లిదండ్రులు కూర్చోబెట్టి చెప్పేటువంటి జాగ్రత్తకి, వాళ్ళు చెప్పేటువంటి మాటకి చాలా థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందండి. సో చూస్తే ఆ యొక్క డిఫరెన్సే సూక్ష్మ నరదృష్టి. ఆ సూక్ష్మ నరదృష్టి పడింది అంటే మీ అంతటా మీరే, మీ యొక్క ప్రయత్నపూర్వకంగానే మీరు చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు మీరే తెచ్చుకుంటారు. మీరు ఒక కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళలేరు. ఓవర్ థింకింగ్ ప్రాబ్లం వస్తుంది. మీరు ఒక పెద్ద వ్యక్తిని ఇంటర్వ్యూ చేయాలనుకున్నారనుకోండి, సూక్ష్మ నరదృష్టి పడినప్పుడు ఆ భయంతో మీరు సరిగ్గా పెర్ఫామ్ చేయలేరు. ఎందుకులే పెద్ద వ్యక్తి మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని పక్క వాళ్ళు చెప్పేటువంటి మాటలన్నీ మైండ్లో ఉంటాయి. అది సూక్ష్మ నరదృష్టి అండి. నష్టానికి స్లో పాయిజన్ లాంటిది.
మన చుట్టుపక్కల ఉన్నోళ్ళే నాశనం చేసేస్తారు అట్లా.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మనం బ్రెయిన్ వాష్ చేసేస్తారు, మన ఆలోచనల్ని మార్చేస్తారు, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది, ఓవర్ థింకింగ్ ప్రాబ్లం పెరిగిపోతుంది. ఈ రకమైన ఇబ్బందులన్నీ వస్తాయి.
మరి ఎలా సార్ అంటే ఈ కన్యా రాశి వారికి కనుక మనం చూసుకుంటే విమెన్కి ఎలాంటి నరదృష్టి ప్రభావం ఉంటుంది?
సో ప్రజెంట్ మీకు ఇక్కడ కన్యారాశి చూస్తే అండి, కన్యారాశి వాళ్ళు జనరల్గానే చాలా సాఫ్ట్ పీపుల్, చాలా business minded people, marketing people, లేకపోతే సొంతంగా ఎదిగి 10 మందికి ఉపాధి ఇచ్చేటువంటి తెలివితేటలు ఉన్నటువంటి పీపుల్. అదేవిధంగా కన్యారాశి పీపుల్ ఎప్పుడూ కూడా హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా జనరల్గానే. ఈ యొక్క 2025లో కావచ్చు, లేకపోతే కన్యారాశి వాళ్ళకి కావచ్చు, సూక్ష్మ నరదృష్టి, ఇప్పుడు మనం చెప్పిన ఐదవది సూక్ష్మ నరదృష్టి ప్రభావము చాలా తీవ్రంగా ఉంటుంది.
ఇలా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్ వాళ్ళకి? అంటే ఇది ఉంది అని ఎలా తెలుసుకోగలుగుతాము?
నీరసము, తర్వాత ఆకలి లేకపోవడం అండి, భయము. చాలామంది కన్యారాశి స్త్రీలు ఈ దృష్టి బారిన పడిన వాళ్ళు ఖచ్చితంగా నిద్రలోంచి లేచి ఉలిక్కిపడి లేచి పీడకలతో బాధపడుతుంటారు. ఎవరో వాళ్ళని తరిమేస్తున్నట్టు, వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు లేకపోవడం, ఒక డిప్రెషన్లో ఉండడం, నీరసంగా పీల మొహం వేసుకుని నాకేం చేయాలో అర్థంగా, ముఖంలో నవ్వు కూడా రాదండి. ఆడవాళ్ళకి హెయిర్ ఫాల్ అయిపోతుంది, అందవిహీనం అయిపోతారు, వర్చస్సు తగ్గిపోతుంది, పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, వికారంగా వామిటింగ్, మైగ్రేన్ వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిందండి ఇది మైగ్రేన్. తర్వాత డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఇంకా చెప్పాలంటే ఈ కన్యారాశి స్త్రీలు జనరల్గానే చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళ తెలివంతా మందగించిపోతుందండి. వాళ్ళ తెలివితేటలు ఏమీ పని చేయవు. అండ్ ఇప్పుడు కనుక చూస్తే జనవరి మాసంలో కూడా వీళ్ళకి ఈ మహానరదృష్టి ప్రభావం వల్ల హాస్పిటల్ పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. జరిగినటువంటి డిసెంబర్లో అదే ప్రాబ్లంతో బారిన పడ్డారు. ఇప్పుడు మళ్ళీ జనవరిలో కూడా అదే ప్రాబ్లం వస్తుంది.
అంటే రెండు నరదృష్టిలు ఉన్నాయి, సూక్ష్మ నరదృష్టి.
ఖచ్చితంగా అండి. సూక్ష్మ నరదృష్టి, మహానరదృష్టి ఈ రెండు బారిన పడతారు.
ఓకే, మీరు ఫస్ట్ మళ్ళీ వీడియో ఫస్ట్ నుంచి చూడండి, తెలుస్తుంది. సూక్ష్మ నరదృష్టిలో ఏముంటుంది అని అంటే మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళే మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి చెడగొట్టేస్తారు. మహా నరదృష్టి అంటే ఇంక మీరు ఫస్ట్ నుంచి వీడియో చూస్తే మీకు తెలుస్తుంది దానికి ఏ విధంగా ఉంటుంది.
చాలా ఇబ్బందులు పడతారండి. హాస్పిటల్స్కి, సర్జరీస్కి, ఇంజూరీస్కి, గాయాలు పాలవ్వడము, అసలు నిరంతరము మెడికేషన్ వాడుకునేటువంటి అవసరం. ఈవెన్ టీనేజ్లో ఉన్నటువంటి కన్యారాశి అమ్మాయిలకు కూడా ఈ మహానరదృష్టి ప్రభావం వల్ల నిరంతరం మందులు వాడాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్ చేయించుకోవాలి, చెకప్లు చేయించుకోవాలి, డబ్బులు వాటికి ఖర్చు పెట్టాలి.
ఎలా సార్, ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఎలా ఉంటుంది వాళ్ళకి?
ఇప్పుడు వీళ్ళకి చూస్తే అండి, జనవరి మాసం దగ్గర నుంచి మార్చి దాకా సూక్ష్మ నరదృష్టి ప్రభావం చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయండి. ఎప్పుడైతే మే తరువాత, మే 15 తరువాత నుంచి గురుడు 10th హౌస్లోకి రాబోతున్నాడో, వీళ్ళకి వృత్తిరీత్యా కాస్త మెరుగైనటువంటి అవకాశాలు వస్తాయో, వీళ్ళకి సేమ్ సూక్ష్మ నరదృష్టి వల్ల, మహానరదృష్టి వల్ల వీళ్ళు ఏదైనా వాహనాలు కానీ అవి కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం పడుతుందో అవి కొనలేకపోవడము, లేకపోతే వీళ్ళు సొంతంగా వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటే కానీ ఎంజాయ్ చేయలేరు, అనుభవించలేరు. ఎప్పుడైతే మహానరదృష్టి ప్రభావం పడుతుందో అవి యాక్సిడెంట్స్కి గురవ్వడము లాంటివి జరుగుతాయి. ఈ వాహన ప్రమాదాలు, లేకపోతే పెళ్ళిళ్ళు మధ్యలో ఆగిపోవడము. 10th హౌస్లో ఎప్పుడైతే ఇప్పుడు ఫర్ సపోజ్ సంతానం చూసినప్పుడు సంతాన స్థాన అధిపతి 10వ స్థానంలో ఉన్నాడు అనుకోండి, సంతానం ఆలస్యం అవుతుంది, దోషం ఉంటుందని చెప్తామండి. సో సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా మిస్క్యారీ అవ్వడము, లేకపోతే ఆ ఆరోగ్య సమస్యలు, సంతానానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు బాగా గుర్తుపెట్టుకోండి నాగరాజు గారు. కన్యారాశి స్త్రీలకి కనుక న్యూరో సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనంటే, డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనంటే, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనంటే అది మహానరదృష్టి యొక్క ప్రభావం చేత వస్తాయి.
ఓకే,
బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మూడు విషయాలు, ఈ మూడు ఆరోగ్య సమస్యలు వాళ్ళకు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మహానరదృష్టి యొక్క ప్రభావం ఉంది. దాని
ఎలా సార్ మరి దీనికి రెమెడీ ఏమైనా ఉందా సార్ అసలు?
మహాప్రత్యంగిర హోమం అండి. ఇప్పుడు ఈ దృష్టి యొక్క ప్రభావం ఎంతకాలంలో పనిచేస్తుందని వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. వాళ్ళకి ఆ నరదృష్టి సోకినటువంటి 2 నుంచి 7 రోజుల లోపలనే వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. వాళ్ళకి ఆరోగ్య సమస్యలు అది నార్మల్గానే హెల్త్ ఇష్యూస్ కదా అని వాళ్ళు అనుకోవచ్చు. కానీ తరచు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మీరు ఎంత
డిసెంబర్లోపు ఎప్పుడెప్పుడు ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది సార్ వీళ్ళకి?
ఖచ్చితంగా మే దగ్గర నుంచి ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుందండి. ఈ యొక్క అశుభ వార్తలు వినడము, లేకపోతే ఆగిపోవడం పనులన్నీ అక్టోబర్ దాకా జరుగుతాయి. మరలా అక్టోబర్ దగ్గర నుంచి మహానరదృష్టి యొక్క ప్రభావం తగ్గుతుంది. సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు.
మళ్ళీ 11th హౌస్లో గురుడు కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. సో ఈ టైంలో వీళ్ళు చేయాల్సింది మహాసుదర్శన హోమము, మహాప్రత్యంగిర హోమము. ఈ రెండు హోమాలు కనుక చేసినట్లయితే వీళ్ళకి జాతకంలో ఉండేటువంటి దోషాలు తొలగిపోవడంతో పాటు మహానరదృష్టి అయినా సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆ మహాప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని ఉపాసన చేసినటువంటి బ్రాహ్మణులు లేదా పండితులు కనుక చేసి ఆ మంత్రాన్ని అభిమంత్రించి వీళ్ళ మీద చల్లుతారో, వీళ్ళ కుటుంబ సభ్యుల మీద చల్లుతారో, ఇంటి మీద చల్లుతారో, ఇంట్లో ఉన్నటువంటి దోషము, దుష్ప్రభావము, నరదృష్టి అన్నీ కూడా దగ్ధం అయిపోతాయి.
ఎలా మీరు చేస్తారా సార్ అవి ప్రత్యంగిర హోమం?
తప్పకుండా అండి. దీంతో పాటు ఇంటర్నల్ జాతకంలో కూడా చూడాలి. ఇంటర్నల్ జాతకంలో ప్లానెట్స్ బలంగా ఉన్నాయి అనుకోండి, చాలామంది ఓవర్కమ్ చేయగలుగుతారు. ఆ శక్తి వాళ్ళకి లేదు అనుకోండి, ఆ సమస్యలు ఇరుక్కుపోతారు. ఆ మహానరదృష్టి అనేటువంటి చాలా ప్రమాదకరమైంది నాగరాజు గారు. సో ఎప్పుడైతే ఆ ఇంటర్నల్ జాతకంలో చూసిన తర్వాత ప్లానెట్స్కి అనుగుణంగా ఈ యొక్క ప్రత్యంగిర అవ్వచ్చు, ఈ యొక్క మహాసుదర్శన హోమం అవచ్చు చేస్తామో, వాటి నుంచి తొందరగా వెంటనే శీఘ్ర ఉపశమనం అనేది కలుగుతుంది. దీంతో పాటు ప్రతి జాతకుడు అంటే ఈ దృష్టి వల్ల బాధపడేటువంటి ప్రతి జాతకుడు ఉండేటువంటి సమస్య ఒకటి, పూజలు చేయడానికి ఇష్టపడరు, ఆసక్తి చూపించరు, లేదా వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ అనేది కలగదు, కాన్సన్ట్రేషన్, భక్తి శ్రద్ధలు రావు, పూజల మీద భగవంతుడి మీద నిలబడదు. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఈ పూజ అయిన తరువాత నుంచి, ప్రత్యంగిర మహాసుదర్శన హోమం అయిన తరువాత నుంచి బ్రహ్మ ముహూర్తంలో లేచి నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి 108 సార్లు చదవాలి. అలా 48 రోజుల పాటు చదవాలి. అలా చదివితే ఒకవేళ హోమం లేకుండా చదువుకోవచ్చా అనుకుంటారు. అలా చదివేటువంటి ఆసక్తి మీకు లేకపోవడం చేత, భక్తి దాని మీద దృష్టి పెట్టలేకపోవడం చేత సమస్య సార్ట్అవుట్ అవ్వడం చాలా కష్టం అండి. ఏదో తాత్కాలిక ఉపశమనం పొందుతారు. ఎప్పుడైతే అమ్మవారి యొక్క హోమం జరుగుతుందో ఆ తరువాత నుంచి జరిగేటువంటి మంత్రజపం మీకు సిద్ధిస్తుంది.
మంత్రసిద్ధి అనేటువంటిది కలుగుతుంది. బాగుంటే ప్రతిరోజు చేసుకున్నట్లయితే నరదృష్టి ప్రభావం మళ్ళీ జీవితంలో మీ దరిచేరదు.
ఎవరికి వారికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వ్యక్తిగత జాతకం ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషాలు అవి ఉంటూ ఉంటాయి. జనరల్గా మీ దగ్గరకు వచ్చి ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
అవునండి.
పెళ్ళిళ్ళకు ముహూర్తం పెట్టించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాంతోపాటు కొంతమంది అన్నప్రాసన వాటికి సంబంధించింది కూడా ఉంటుంది.
కర్మ షోడశ కర్మ.
కొన్ని యజ్ఞాలు, యాగాలు, హోమాలు. సో వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ప్రకారం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. అది ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే, వాళ్ళకి మీరు టైం ఇస్తారా? అపాయింట్మెంట్ తీసుకోవచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. మీరు కింద కనిపించేటువంటి నంబర్‌కి కనుక కాంటాక్ట్ అయితే ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఎలాంటి సమస్యలున్నా, సందేహాలున్నా, లేకపోతే ఏదో మా మీద దుష్ప్రభావాలున్నాయి, ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతున్నాయి, ఏంటో తెలియనటువంటి జీవితంలో అయిపోతుందనేటువంటి బాధ కానీ ఏమైనా ఉన్నా, ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక నిర్దిష్టమైన పరిహారం ప్రతి ఒక్కరికి చూపిస్తుందండి. ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక ఆయుధం లాంటిది మన భారతదేశంలో. ఇది వెస్టర్న్ కల్చర్‌లో కూడా అలవాటైందంటే దీని యొక్క పవర్ ఏంటో ఆలోచించొచ్చు. సో, ఆస్ట్రాలజీ ద్వారా ప్రతి మనిషిని ప్రిడిక్ట్ చేయొచ్చు. ఆ వ్యక్తికి ఎప్పుడు ఎలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త ఉండాలి, ఎలాంటి వృత్తి వ్యాపారంలో సక్సెస్ అవుతాడు, ఎలాంటి సమయంలో పెట్టుబడి పెట్టాలి, స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, ప్రతి దాని విషయం గురించి ఈ ఆస్ట్రాలజీ చాలా కూలంకషంగా డీప్‌గా చెప్పింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకునే విధానంలో తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఆ ముహూర్తాలకైనా సరే, యజ్ఞ యాగాదులకైనా, ఏ పూజా కార్యక్రమానికైనా తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. కన్సల్ట్ అవుతాను, ఖచ్చితంగా చేపిస్తాను.
డెఫినెట్గా. ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
Thank you అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారిని వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీకు ఉండేటువంటి లైఫ్ స్టైల్లో ఏదైనా చేంజెస్ తీసుకురావాలి అనుకున్నటువంటి వాళ్ళు, లేదనంటే ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటివి చేసుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా త్రూ వేదిక ఆస్ట్రాలజీ కనుక వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.